Welcome to Just Amen Jesus. నూట నలభై ఆరో కీర్తన ఎనిమిది. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. మానవ జీవితంలో విశ్వాస యాత్రలో ఉద్యోగం లేనప్పుడు, పిల్లలు లేనప్పుడు, ఆర్థిక భారాలు కుటుంబం పడినప్పుడు వాటి కింద నలిగిపోతూ ఉంటాము. అలా నలిగిపోయే వారందరికీ దేవుడు గొప్ప శుభవార్తను తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో కృంగిన వారిని నేను లేవనెత్తుతానంటూ దేవుడు ఒక అభయహస్తాన్ని చాపుతా ఉన్నాడు. హన్న పిల్లలు లేనప్పుడు కృంగిపోకుండా దేవుని యందు సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించి సమూయేలును పొందుకోవడం జరిగింది. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్నిని కురిపించాడు, అబద్ధ ప్రవక్త జయించాడు. కానీ యెజెబెల్ నిన్ను చంపుతానని బెదిరించినప్పుడు బదరీ వృక్షం కింద కూర్చొని ప్రభు నా ప్రాణం తీసుకోమని ప్రార్థించాడు. కానీ ఆ యొక్క కృంగుబాటుని దేవుని కృప ద్వారా జయించడం జరిగింది. మన జీవితంలో ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని భారములు మన మీద పడినా కృంగిపోకుండా దేవుని యందు విశ్వాసము, నిరీక్షణ, దేవుని మీదే ఆధారపడినప్పుడు దేవుడు తగిన సమయంలో హెచ్చించేవాడిగా ఉన్నాడు. ఆమేన్.